ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome back to my channel. మీకు గనక మా ఛానల్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో రోహు చేపల పులుసు ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం చేపలను సన్న సన్న పీసులుగా కట్ చేపించుకొచ్చుకోండి. ఇందులోకి నిమ్మకాయ అలాగే సాల్ట్ వేసి చేప ముక్కల్ని నీచు వాసన పోయేంత వరకు బాగా కడుక్కోండి. ఇప్పుడు దీనికోసం ఒక గుప్పెడు చింతపండును కూడా తీసి వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకోండి. చింతపండు చేపల పులుసుకు మెయిన్ ఇంగ్రీడియంట్. ఇందుకోసం మూడు ఆనియన్స్, వన్ టమాటో, అలాగే కొన్ని పచ్చిమిర్చి తీసుకోండి. ఆనియన్ని కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక టమాటాని కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని తీసుకోండి. మసాలా కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోండి. ఇప్పుడు వేగిన జీలకర్ర మెంతుల్ని రోటిలోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా దంచుకోండి. రోట్లో దంచుకోవడం వలన మసాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కోకోనట్ పౌడర్ వేసి దంచుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ కూడా వేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని చేపల పులుసు కోసం ఎప్పుడు వెడల్పాటి ప్యానే పెట్టుకోవాలి. అప్పుడే ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఆవాలు కొంచెం చిటపటలాడాక ఇందులోకి కొన్ని పచ్చిమిర్చి, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి బాగా మగ్గనివ్వండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులోకి టమాటా ముక్కల్ని కూడా వేసి బాగా కలుపుకోండి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వలన చేపల కూర నీచు వాసన రాదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న మసాలాను తీసుకొని ప్యాన్లోకి వేసేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు చింతపండు రసాన్ని బాగా కలిపి చింతపండు పడకుండా ఓన్లీ చింతపండు వాటర్ని మాత్రమే ఆ మసాలాలో వేసేసుకోండి. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని బాగా కలుపుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేయండి. చూడండి, డే గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మీ ముక్కలకు సరిపోయేంత గ్రేవీ వేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఒక పది నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే పులుసు ఇలా ఉడుకుతుంది. ఇంకా కొంచెం దగ్గర పడాలి కాబట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ పులుసును బాగా ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం కడిగి పెట్టుకున్న చేపలను పులుసులోకి వేసేసుకోండి.
చేప ముక్కలకు పులుసు బాగా పట్టేటట్టు తిప్పుకొని మరొక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకనివ్వండి. పది నిమిషాల తర్వాత చేపల పులుసు చాలా బాగా ఉడికుంటుంది. పీస్ ఎక్కువ ఉడికితే పీస్ మెత్తగా అయిపోతుంది. సో కొంచెం ఆ వేడికి ఉడుకుతుంది కాబట్టి కొంచెం పలుచగానే ఉడకనించుకోండి. చూడండి, పులుసు చాలా బాగా ఉడికింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు చేపల పులుసును ఉడకనివ్వండి. అంతే, చేపల పులుసు రెడీ.